వల్లి ఫేక్ సర్టిఫికెట్స్ తయారు చేసిన వాడిని తీసుకొచ్చి భాగ్యం మోసం బయటపెట్టిన నర్మదా ప్రేమ, భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది? వల్లి ఫేక్ సర్టిఫికెట్స్ తయారు చేసిన వాడిని ప్రేమ ఎలా తీసుకొచ్చింది, నర్మద ఎలా తీసుకొచ్చింది, అసలు వాళ్ళు మోసం చేశారనే విషయాన్ని ప్రేమ నర్మద ఎలా కనిపెట్టారు? మరి నిజం తెలుసుకున్న రామరాజు భాగ్యం చెంప పగలగొట్టేంత కోపం ఎందుకు తెచ్చుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక వల్లి అయితే తన ఇంగ్లీష్ విషయంలో ఎక్కడ నిజం బయటపడిపోతుందోనని చెప్పి చాలా భయపడుతూ ఉంటుంది. భయపడటమే కాదు, అసలు ఈ ఇంగ్లీష్ గురించి చెప్పినటువంటి భాగ్యం అంటే తన ఎంఏ ఇంగ్లీష్ అని చెప్పినటువంటి భాగ్యం మీద చాలా కోప్పడుతుంది. ఇక ఎప్పుడైతే భాగ్యం వాళ్ళు ఉద్యోగం చేయటానికి సర్టిఫికెట్స్ లేవని చెప్పారో ఇక ప్రేమకి నర్మదకి డౌట్ వచ్చేస్తుంది. అలా డౌట్ వచ్చిన తర్వాత ఇక ఇద్దరు కూడా నువ్వు పోగొట్టుకున్న సర్టిఫికెట్స్ని ఆన్లైన్లో మేము తెప్పిస్తామని చెప్పి చెప్తారు. ఈలోపు భా భాగ్యం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఉదయాన్నే రామరాజుకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్లో వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాని రామరాజు మా కోడలు మాట్లాడుతుంది అని చెప్పి వాళ్ళని పిలుస్తాడు. పిలిచేసరికి వల్లి వచ్చి yeah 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 అని చెప్పేసేసి ఏదో మాట్లాడుతూ ఉంటుంది. వల్లి ఏంట్రా యా యా అనే మాట తప్ప ఇంకేమీ మాట్లాడట్లేదు అని రామరాజుకి డౌట్ వస్తుంది. ఇక అదే మాట తిరుపతితో అనేసరికి అవును బావా యా యా అని తప్ప ఇంకేం మాట్లాడట్లేదు అంటూ ఉండగానే ఈలోపు ప్రేమ వస్తుంది. వచ్చి ఒక నిమిషం ఇవ్వక అని చెప్పేసేసి వాళ్ళతో గడగడ గడగడ ఇంగ్లీష్లో మాట్లాడేస్తుంది. మాట్లాడటమే కాదు, please don't call and please don't disturb us అని చెప్పేసేసి చెప్పడంతో ఏంటమ్మా వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడుతున్నావు అంటే వాళ్ళని మళ్ళీ మళ్ళీ కాల్ చేయొద్దని చెప్పాను మామయ్య, ఎందుకంటే అది ఇంపార్టెంట్ కాల్ కాదు, వాళ్ళ కంపెనీ ప్రమోషన్ కోసం చేశారు అని అంటే అవునా, మరి వల్లి ఏంటి యా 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 అని తప్ప ఇంకేమీ మాట్లాడలేదు, మరి వాళ్ళు ఇంత పెద్ద విషయం చెప్తే అంటూ ఉండగానే ఇక ఒకసారి నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు ప్రేమతోటి అని అంటాడు రామరాజు. ఇక ఒక్కసారిగా నర్మద దొరికావని చెప్పేసేసి మాట్లాడక ఒక్కసారి ప్రేమతో మాట్లాడు అంటూ ఉండగా ఈ లోపే వేదవతి వచ్చి వచ్చారా మీరు, లోపలికి రండి, భోజనానికి లేట్ అయిపోయింది, ఇక్కడ కూర్చుని కోడళ్లతో ముచ్చట్లు పెట్టారేంటి, పదండి అని చెప్పి లోపలికి తీసుకెళ్ళిపోతుంది. వచ్చా ఛాన్స్ మిస్ అయిపోయింది అనుకుంటూ ఇద్దరు కూడా ఇక లోపలికి వెళ్తే వల్లి అయితే గండం గడిచి గట్టెక్కానురా దేవుడా అనుకుంటూ జాగ్రత్తగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిన తర్వాత రాత్రంతా కూర్చుని ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ పుస్తకాన్ని వల్ల వేయటం మొదలు పెడుతుంది. వల్ల వేసినా ఏం ఉపయోగం, ఏమీ ఉండదు. ఉదయానికల్లా ఇక తిరుపతికి గట్టిగా డౌట్ వచ్చి నర్మదా ప్రేమల దగ్గర మాట్లాడేసరికి ఇక తిరుపతిని అమూల్యని తీసుకొని వల్లి రూమ్ దగ్గరికి వస్తారు. డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి గుడ్ మార్నింగ్ అని చెప్పి అంటుంది. వాళ్ళు గుడ్ మార్నింగ్ అంటారు. ఇక నువ్వు ఇంగ్లీష్ మాట్లాడితే బాబాయ్ చూడరు అనుకుంటున్నారు, ఒకసారి మాట్లాడు అని చెప్పని అనేసరికి నేను ఇంగ్లీష్ నాలుగు ముక్కల నాలుగు ముక్కల అంటూ Johnny Johnny yes papa rhyme మొత్తం చెప్పేస్తుంది. మీరు నాలుగు ముక్కలు అడిగారు, నేను ఐదు ముక్కలు చెప్ ఐదు ముక్కలు చెప్పాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తిరుపతి కూడా వావ్ సూపర్ భలే మాట్లాడావమ్మా, ఇది ఇంగ్లీష్ అంటే, నిన్నేంటో కొంచెం తడబడ్డట్టున్నావు అని చెప్పని అంటూ అదిగో తను మాట్లాడిందిగా ఇంకేంటి అంటూ వెళ్ళిపోతారు. బాబాయ్ ఆగు ఒక్క నిమిషం అంటూ ప్రేమ నర్మద వల్లి బాగోతాన్ని బయట పెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ ఈ వల్లికి విషయం అర్థమైపోతుంది. అమూల్య కూడా విని వెళ్ళిపోతుంది తప్ప ఏం మాట్లాడదు. ఇక అలా అయిపోయిన తర్వాత ఇంక ఈలోపు విశ్వ అయితే తొందరగా అమూల్యని లైన్లో పెట్టేసేసి గబగబా పెళ్లి చేసేసుకోవాలి, ఆల్రెడీ లైన్లోకి వచ్చింది, ఇక తొందర పెట్టి పెళ్లి చేసుకోవడం ఒక్కటే ఆలస్యం, ఇంకా పని చేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. ఈలోపు భాగ్యానికి వల్లి ఫోన్ చేసి, ఏమే అమ్మ ఏం చేసావే నువ్వు, ఒక పక్క డబ్బుల గురించి అన్ని అబద్ధాలు చెప్పావు సరే, పోనీ అది పోతే పోయిందిలే అని చెప్పని అనుకుంటే ఇప్పుడు నా చదువు గురించి వచ్చి చచ్చింది. ఇక్కడికి నువ్వు సర్టిఫికెట్లు తేవాలి, నేను ఎక్కడ వచ్చాడో ఉద్యోగం చూసుకుని వెళ్ళాలి, అదే నేను చెయ్యాల్సింది, అర్థమైందా? ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు ఏమీ అర్థం కావట్లేదు అంటే, ఎవరో ఒక అతను దొంగ సర్టిఫికెట్ తయారు చేస్తాడట, మాట్లాడి పెట్టాంలే, ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికే వెళ్ళి జాగ్రత్తగా నీ పేరు మీద ఏ ఎక్కడి నుంచి అయితే ఆ కాలేజీ నుంచి నేను సర్టిఫికెట్లు చేయించి తీసుకొస్తాను, నువ్వేటి కంగారు పడకే అని చెప్పి చెప్తుంది. ఏం చేస్తావు ఎటు ఎక్కువ నా పరిస్థితి కుర్తుల పడ్డ ఎలకలాగా కుట్టుకుంటుంది అని చెప్పేసి అంటుంది వల్లి అయితే. ఈలోపు ఇటు నుంచి ప్రేమ నర్మద ఎప్పుడెప్పుడు సర్టిఫికెట్స్ వస్తాయని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక రెండు రోజుల తర్వాత భాగ్యం సర్టిఫికెట్స్ తీసుకుని వస్తుంది. వచ్చేసరికి వావ్ మొత్తానికి డూప్లికేట్ సర్టిఫికెట్స్ వచ్చాయన్నమాట. అయినా మీరు మాన్యువల్గా తీసుకున్నారు కదా అంటే కదా, మరి ఇదేంటి డిజిటల్ సిగ్నేచర్ వచ్చింది అని చెప్పానంటే, అదేనమ్మా ఆన్లైన్లో నుంచి డౌన్లోడ్ చేసుకోమని చెప్పారు, వాళ్ళని అడిగితే వాళ్ళు అక్కడ మాట్లాడి పెట్టారు అని చెప్పని అంటుంది. అవునా సరే సరే అయితే అని చెప్పేసి మొత్తం చూసిన తర్వాత లాస్ట్లో ప్రేమ నర్మద ఇద్దరూ గమనిస్తారు అవి ఫేక్ సర్టిఫికెట్స్ అని అర్థమైపోతుంది. అక్క యూనివర్సిటీ స్టాంప్లో చాలా డిఫరెన్స్ ఉంది ఇక్కడ, సిగ్నేచర్స్ కూడా అని చెప్పని అంటే, నాకు అదే అనిపిస్తుంది, నేను చదివింది ఇదే యూనివర్సిటీ, నా సర్టిఫికెట్స్ ఒకసారి కలిపి చూద్దామా అంటుంది నర్మద. గుడ్ ఐడియా అక్క అనేసి ఇక వెంటనే ప్రేమ ఇక వల్లి భాగ్యం తీసుకొచ్చిన వల్లి సర్టిఫికేట్స్ని తీసుకొని సైలెంట్గా లోపలికి వెళ్ళి నర్మద సర్టిఫికేట్స్తో టాలీ చేస్తే అక్కడ డిజిటల్ సిగ్నేచర్స్ మొత్తం అన్ని కూడా తేడా ఉంటాయి, సర్టిఫికేట్స్ కూడా తేడా ఉంటాయి. అక్క వీళ్ళు డూప్లికేట్స్ చేయించారంటే ఎలా వదులుతాం చెల్లి, ఖచ్చితంగా డూప్లికేట్స్ని ఎలా తీసుకురావాలో బయటికి నాకు తెలుసు. నాకు తెలిసి మా ఫ్రెండ్ ఒకళ్ళు చెప్పారు డూప్లికేట్ సర్టిఫికేట్స్ తయారు చేసేవాళ్ళు ఉన్నారని. ఇక్కడ అయితే ఉన్నది వాళ్ళు ఒక్కళ్ళేనట, వాళ్ళు కూడా చాలా ఎక్కువ అమౌంట్ తీసుకుని చేసిస్తారట. అనగానే ఇంకే అక్క ఈ సర్టిఫికేట్స్ని తీసుకుని వెళ్ళి వాళ్ళనే దులిపితే మొత్తం నిజం బయటకు వస్తుంది అని చెప్పని అంటుంది ఇక నర్మద వల్లి ప్రే నర్మదతోటి. ఇంకిద్దరూ కలిసి పిన్ని గారు మొత్తానికైతే అక్కకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ని తీసుకొచ్చారు కదా, సరే సరే నేను మేమైతే ఈ సర్టిఫికేట్స్తో అక్కకి నేను జాబ్ చూస్తాను మామయ్య గారు సరేనా అని చెప్పని అంటే అలాగేనమ్మా చూడు అని చెప్పని చెప్తాడు ఇక రామరాజు. అలా చెప్పిన తర్వాత ఇక వెంటనే గబగబా ప్రేమ ఇంకా నర్మద ఇద్దరు కూడా సర్టిఫికేట్స్ తీసుకొని తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే ఇవి వాడు తయారు చేసినవేనే అని చెప్పి వాడికి ఫోన్ చేసేసరికి వాడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత సర్టిఫికేట్స్ చూపిస్తే అవును మేడం నిన్నే చేసి ఇచ్చాను అని అంటాడు. రా నాతో పాటు అని చెప్పి ఇక వాడిని తీసుకొచ్చి రామరాజు ముందు నుంచోబెడతారు. నుంచోబెట్టేసరికి రామరాజు ఎవరమ్మా ఇతను అంటే ఈ సర్టిఫికెట్లు తయారు చేసి ఇస్తున్న అతను మామయ్య గారు అని చెప్పానంటే తయారు చేసి ఇవ్వటం ఏంటి అని అంటాడు రామరాజు. అవును మామయ్య గారు, ఇవి డబ్బు పెట్టి కొనుక్కొచ్చిన సర్టిఫికెట్లు, వీళ్ళు చదివి తెచ్చుకున్న సర్టిఫికెట్లు కాదు, యూనివర్సిటీ అంతకంటే కాదు. వీటిని కావాలంటే మీరు యూనివర్సిటీకి నాతో రండి, నేను చెకప్ చేయించి మీకు చెప్తాను అని అనగానే ఏంటమ్మా వల్లి ఇది అని అంటే అదేటి లేదు మామయ్య గారు, నేను చదివిన సర్టిఫికెట్లే అవి అంటూ ఉంటుంది. మామయ్య ఇదిగోండి నా సర్టిఫికెట్స్, ధీరజ్ నీ సర్టిఫికెట్స్ తీసురా, ప్రేమ నీవు తీసుకురా అనగానే అందరివి తీసుకొచ్చి అక్కడ పెడతారు. వాటికి వల్లి దగ్గర వల్లి తీసుకొచ్చినటువంటి సర్టిఫికెట్స్కి చాలా డిఫరెన్స్ కనపడుతూ ఉంటుంది. దాంతోపాటు వాటికి ఉన్నటువంటి యూనివర్సిటీ పేర్లు ఇవన్నీ కూడా చాలా డిఫరెన్స్ కనిపించేసరికి అసలు విషయం ఏంటి అని రామరాజు అడిగేసరికి మొత్తం నిజం బయటకు వచ్చేస్తుంది. దాంతో ఇక రామరాజు కోపం వచ్చి భాగ్యాన్ని పిలిపించి మరీ అబద్ధాలు చెప్పటమే కాదు అందరికీ నేర్పుతావా అంటాడు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.